హలో యాస్పిరెంట్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. Friends, ఇప్పుడు మనకి గ్రూప్ 2 రిజల్ట్స్ అనేవి వచ్చేసాయి. నెక్స్ట్ గ్రూప్ 1 మెయిన్స్ అనేది మే 3 నుంచి మే 9 జరుగుతుంది. నెక్స్ట్ చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, మెసేజ్ చేస్తున్నారు, సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, మీరు చెప్తే ఎగ్జాక్ట్గా జరుగుతుంది సార్, మీ అనాలిసిస్లో చెప్పండి అని చెప్పారు. బట్ నాకున్న అనాలిసిస్, నాకున్న కొంచెం ఇన్ఫర్మేషన్తో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మనం ఎగ్జామ్ జరుగుద్ది అని చెప్పాం, ఎగ్జామ్ జరిగింది. అందరూ జరగదని చెప్పారు, నేను ఒక్కటే జరగద్దని చెప్పాను, జరిగింది. నెక్స్ట్ రిజల్ట్స్ వచ్చే రోజే నేను మీకు వీడియో చేశాను, ఈ రోజు కానీ రేపు కానీ రిజల్ట్స్ వస్తాయని. చేసిన విత్ ఇన్ అవర్స్లోనే రిజల్ట్స్ వచ్చాయి. సో క్యాలెండర్ గురించి కూడా అందరు నన్ను అడుగుతున్నారు, సార్ మీరు చెప్తే ఎగ్జాక్ట్ జరుగుతుంది, సో మీరు చెప్పండి సార్, దాన్ని బట్టి మేము ప్రిపేర్ అవుతామని. సో అందుకని నేను వీడియో చేస్తున్నా అండి. కొంచెం అటు ఇటుగా జరగవచ్చు, అంతేగాని ఖచ్చితంగా అయితే జరుగుద్ది ఇది, ఓకేనా. సో జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రావచ్చు అంటే, ఇది మే అయిపోయాక, గ్రూప్ 1 అయిపోయాక జూన్ ఆర్ జూలై ఈ 2 నెలల్లో జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా వస్తుందండి. With in June or July ఈ ఇయర్ జాబ్ క్యాలెండర్స్ వస్తాయి. సో ప్రిపేర్ అవ్వాల్సిన వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. లేదు సార్ అంటే ఎగ్జాక్ట్ 100% అంటే 100% అని చెప్పలేము, బట్ మోర్ ఛాన్సెస్. లేదు సార్ మేము నమ్మలేము, నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవుతామంటే మీ యొక్క ఓన్ ఇంట్రెస్ట్. బట్ నన్ను అడిగే స్టూడెంట్స్ కాబట్టి వీడియో చేస్తున్నాను అనమాట ఇది. కొంతమంది నన్ను అడిగారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఛానల్ చూసేవాళ్ళు కానీ ఖచ్చితంగా మళ్ళీ వచ్చాక మళ్ళీ నన్ను అనకూడదు కదా, మీరు ముందే చెప్పాలి కదా సార్ అది ఇదని. సో అందువల్ల నేను జస్ట్ ఒక ఐడియా ఇస్తున్నాను. ఖచ్చితంగా వస్తుందంటే ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు, నేను చెప్పలేను, ఎవరు చెప్పలేరు. ఎందుకంటే గవర్నమెంట్ ఆ ప్రాసెస్లో ఉంది ప్రజెంట్. ఒకవేళ కానీ జాబ్ క్యాలెండర్ రాకపోయినా గ్రూప్ 1 అయితే ఖచ్చితంగా వస్తుంది, చూడండి కావాలంటే మీరు. ఎందుకంటే ఎస్సీ కేటగిరేషన్ వల్ల ఆగింది. జూన్ ఆర్ జూలైలో ఖచ్చితంగా రావడానికి 90% ఛాన్సెస్ ఉన్నాయండి. 10% ఏమైనా మిస్ అయితే అటు ఇటు కావచ్చు ఒక నెల, బట్ జూన్ ఆర్ జూలైలో మనకి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్స్ వస్తుంది. ప్రిపేర్ అవ్వాల్సిన వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ ఇది దీంట్లోనే ఉంటే, లేదా జాబ్స్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వండి, జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చాక జాబ్స్ దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇది 100% సార్ మళ్ళీ అని అంటే 100% ఏం లేదంటే 90%, ఓకేనా. 90% అయితే ఛాన్సెస్ ఉన్నాయి జూన్ ఆర్ జూలైలో వచ్చేదానికి. సో మళ్ళీ నేను ఏం చెప్తున్నా అంటే ఈసారి గట్టి కష్టపడండి. సో ఒకసారి మిస్ అయిందంటే ఈసారి ముందే ప్లానింగ్తో పర్ఫెక్ట్గా కష్టపడ్డారంటే మనకి మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇది జస్ట్ నా ఆలోచన మాత్రమే అండి, ఇది నా ఆలోచన మాత్రమే రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని. ఎందుకంటే తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో మన గవర్నమెంట్ కూడా న్యూ గవర్నమెంట్ కాబట్టి ప్రెషర్ ఎక్కువ ఉంది వాళ్ళ మీద కూడా. సో వాళ్ళు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయాలి. జనవరి 1 లోకేష్ గారు మనకి రిలీజ్ చేస్తా అని చెప్పి నెట్టుకుంటా వస్తూ ఉన్నారు. మళ్ళీ ఎస్సీ కేటగరైజేషన్ అన్నారు, మళ్ళీ ఇప్పటికీ ఇంకా చేయలేదు. కేటగరైజేషన్ కూడా అయిపోయింది, దాని నివేదిక అంతా సమర్పించి దాని ఆమోదం అంతా అయిపోయింది. సో వాళ్ళకి ఖాళీలు గుర్తించి కొంచెం టైం పడుతుంది.
బట్ ఖచ్చితంగా అయితే జాబ్ క్యాలెండర్ అయితే వస్తుందండి. సో విత్ ఇన్ 2-3 మంత్స్ అంటే జూన్ ఆర్ జూలైలోనే నా యొక్క మోస్ట్ ప్రాబబుల్ ఛాన్స్. డిఎస్సి అయితే మనకి ఈ నెలలో ఏప్రిల్లో వచ్చేస్తుంది. డిఎస్సి అయితే నోటిఫికేషన్ ఏప్రిల్లో వస్తుంది. ప్రిపేర్ అయ్యే వాళ్ళు డిఎస్సి ప్రిపేర్ అవ్వండి, మోర్ ఛాన్సెస్ ఉన్నాయి డిఎస్సి రావడానికి. నెక్స్ట్ మన గ్రూప్స్ అయితే నేను చెప్పిన విధంగానే ఉంటుంది. గ్రూప్ 2 అన్నీ అంటే గ్రూప్ 1 అయితే ప్రజెంట్ ఖాళీలు 150 ఉన్నాయండి, అది ఆల్రెడీ గుర్తించున్నారు. గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 చూద్దాం. అది గుర్తిస్తే ఒకవేళ క్లియరెన్స్ వస్తే ఫైనాన్షియల్ క్లియరెన్స్ నేను మీకు వీడియో చేస్తాను. సో ఇది అందరూ అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. మళ్ళీ ఇది ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ జరగదు జరగదు అన్న వాళ్ళని అందరు ఎంకరేజ్ చేశారు. ఇప్పుడేమో ఏం మాట్లాడట్లా. జరగద్ది నాయన చదువుకోండి అంటే నన్ను తిట్టారు ఆ రోజు, బట్ జరిగింది ఎగ్జామ్. ఇప్పుడు రిజల్ట్ రాదు, వస్తుంది ఈ రోజు కానీ రేపు కానీ అంటే అందరు తిట్టారు, కానీ రిజల్ట్ వచ్చింది. సో అది మీ యొక్క ఓన్ ఇంట్రెస్ట్, అంటే మీరు ఎవరు సపోర్ట్ చేస్తారు లేదని మీ యొక్క ఓన్ ఇంట్రెస్ట్. బట్ నేను చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా అంతే. ఎందుకంటే మళ్ళీ కొంతమంది ఎలా ఉంటారంటే థాట్స్లో టైం వేస్ట్ చేసుకుంటారు. Okay friends.